హాయ్ హలో, నేను మీ సుజాత. వాళ్ళైతే వచ్చేసి ప్రొద్దుటే చక్కగా పూజ చేసుకున్నానండి. అలాగే వచ్చేసేసరికి కొంచెం మెత్తళ్ళ కూర అది ఎలా వండాను అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, మాకైతే పాలు కూడా వస్తాయి కదా, పాలు ఒకటి కాచి అక్కడ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి పైనాపిల్ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ సెక్షన్లో బాక్స్ అనేది పెడతాను. ఈవినింగ్ ఒక్కొక్కసారి బాక్స్ లేదనుకోండి, ఆ బాక్స్ అంతా కడిగేసి అయితే ఉంచేసుకుంటాము. మనము కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాము ఏంటి, కడిగి ఇచ్చిన అంట్లన్నీ ఎలా చేయాలి అనేది ఈ వీడియో అండి. మ్యాక్సిమం food అనుకోండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నటువంటి vlog అనమాట. ఇదిగో ఇలా మెత్తళ్ళు చెప్పా కదా, మెత్తళ్ళు తెచ్చామండి అని చెప్పేసి, అది అయితే ఒక వారం పది రోజుల తర్వాత కుదిరింది. నేను మెత్తళ్ళు అయితే వేడి నీళ్ళల్లో వేసి దాంట్లో కొంచెం మనకి ఇప్పుడు పచ్చివి అనుకోండి పొట్టలో ఉన్నాయన్నీ బయటికి తీసేస్తాం, ఎండిపోయినవి ఏంటంటే రావు, మ్యాక్సిమం తీసేటప్పుడే వచ్చేస్తాయి. ఇవి బాగా ఇదిగా ఉన్నాయి అనుకున్నాం కదా ప్రీవియస్ వీడియోలో, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా అయితే తీసాను. లోపల ఉన్నటువంటి నల్ల నల్లగా ఉంటుంది ఎండిపోయిన చేపల పొట్టలో, అవన్నీ కూడా అయితే తీసేసాను. తీసేసి ఇలా అయితే చక్కగా నేను నీళ్ళల్లో వేసి కొంచెం వాటిని బాగా కదుపుతానండి. కదిపితే వాటి మీద ఉన్న పొలుసు అనేది ఊడిపోతుంది. నాకెందుకో అందరూ తింటారంట కానీ నాకెందుకో ఆ పొలుసు ఉంటే నచ్చదు. అట్లీస్ట్ మనం వేసుకునే ఆ చిన్నగా అయినా తినాలి అంటే మనకు నచ్చినట్టుగా కూడా ఉండాలి కదా, వాళ్ళకి తెలీదు. వాళ్ళ మా హబ్బీ అయితే బాగా తినేస్తారు, ఇలాంటివి అసలు ఆయనకు ఉండదు, తీయక్కర్లేదని అంటారు. నేను తీసేస్తా. తీసి ఇది లోపల పోసామనుకోండి షింక్లో మొత్తం ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. అందుకని అసలు మామూలుగా ఫిష్ ఫిష్కి సంబంధించి రెసిపీస్ అంటేనే బాగా నీచు వాసన వస్తుంది కదా, అందుకని జాగ్రత్తగా అయితే నేను వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటా. మ్యాక్సిమం నాకు నేను ఇంట్లో అంట్లు కడగడం అనేది మానేసిన తర్వాత షింక్లో ఇలాంటి నీళ్ళు అనేది తగ్గించానండి. షింక్లో చ కిచెన్ షింక్ వాడడం వల్ల ఎక్కువ పర్సెంట్ బ్యాక్టీరియా అక్కడే ఫామ్ అవుతుంది అనేసి విన్నా. ఇగోండి ఇలా అయితే క్లీన్ చేసేసుకున్నా. ఉల్లిపాయలును మనం తీసుకున్న గోంగూర మెత్తళ్ళు కదా, అందుకని గో మెత్తళ్ళకి గోంగూర కూడా రెడీ చేసేసుకున్నా. ఇది మళ్ళీ చాలా రోజులు అయింది కదా, చెట్టుకు వచ్చింది, కోసుకొచ్చుకున్నాను. కొన్ని ఆకులు అయితే కోసి చక్కగా కడిగి, సాలి పురుగులు అవి ఉంటాయండి గోంగూరలో కానీ ఆకుకూరల్లో కానీ, అందుకని కంపల్సరీ ఈ రోజుల్లో వచ్చేసరికి పచ్చ పురుగులు కూడా ఉంటాయి. అవన్నీ చక్కగా చూసుకుని అయితే చేస్తా. మాకైతే మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయి, ఆకు ఉండటానికి ఉంటుంది కానీ గోంగూర ఇలాగే ఏదో ఒక పెస్ట్ అనేది ఉండటం వల్ల కొంచెం క్లీనింగ్ సెక్షన్ ఎక్కువ ఉంటుంది ఆకుకూర. నేనైతే కొంచెం ఉప్పు కల్లుప్పు వేసుకున్నా. యాక్చువల్గా కల్లుప్పు అయితే మా హబ్బీ తినకూడదు, కానీ నేనైతే కల్లుప్పు తినాలి. ఇంకా తను తినేది చాలా తక్కువ ఉంటుంది ఈ ఎన్వీలు. అంటే కొంచెం ఈ ఏజ్ కూడా వచ్చేసినప్పుడు ఏమవుద్దంటే food అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటాం కదా ఎవరివైనా, ఫార్టీ ఫిఫ్టీ అలా వచ్చేసినప్పుడు. సో తను ఫిఫ్టీ ప్లస్ కాబట్టి కంపల్సరీ food అనేది తగ్గించారు. అందుకని నేను ఇంకా కల్లుప్పు అయితే వేసుకున్నాను. మా బాబు ఉన్నాడు, బాబుకి కల్లుప్పు పర్లేదు కదా అని చేసుకున్నా. నీళ్ళు అయితే నేను కొంచెం ఎక్కువే వేసుకుంటానండి, ఎందుకంటే ఎక్కువ పోసుకోకపోతే ఉడకదేమో అనేసి నేను సిమ్లో పెట్టుకుంటాను. ఎక్కువ పర్సెంట్ ఆకుకూర వేసింది ఏ ఐటమ్ అయినా ఏ food రెసిపీ అయినా కంపల్సరీ నేను స్లోగా గ్యాస్ అనేది కొంచెం మీడియంలో పెట్టి అయితే కుక్ చేసుకుంటానికే చూస్తా. మన పెరట్లో అది కదా, నేను ఇంకా దీంట్లో గోంగూర వేసా కదండి, చింతపండు అయితే వేయలే. చింత చింతపండు వేస్తే అది ఇంకా గ్యాస్ ఫామ్ అయిపోయి ఇబ్బంది పడతాము అనేసి చింతపండు మ్యాక్సిమం తగ్గించేసా. నాకు ఎందుకో ఆ గ్యాస్ ప్రాబ్లం అనేది ఉంది, మా హబ్బీకి కూడా అసలు ప్రాబ్లమే తనకి అప్పుడు ఫస్ట్ నుంచి అది. అందుకని చెప్పేసి అయితే నేను ఇంకా చింతపండు అవాయిడ్ చేసేసి చక్కగా ఇలా అయితే చేసి రెడీ చేసి పెట్టేసుకొని తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నా. ఒక్కొక్కసారి నీరు ఎక్కువ అంటే గుజ్జు ఎక్కువగా ఉండడం ఇష్టం ఉండదు, అందుకని కొంచెం ఎక్కువ ఎగరబెట్టేస్తాను. ఇగోండి పాలు, పాల మీద మేగడైతే తీసేసాను. తీసి పాలు అయితే పక్కన పెట్టుకున్నా. ఇది మా హబ్బీకి వచ్చేసేసరికి బాక్స్ పెడుతున్నా. యాక్చువల్గా అయితే నేను ఏం చేశానంటే వంట అయిన తర్వాత పూజ చేసుకున్నా, కానీ పూజ అనేది మీకు ముందు చూపించాను. ఇక్కడ కుక్కర్ కూడా వచ్చేసింది. అట్లాగే అమ్మ అయితే తపాల రొట్టె పంపించింది, సర్వపిండి అంటారు కదా అది పంపించింది. అదైతే మా హబ్బీ బాక్స్లో పెడదామా ఇంటి దగ్గర పెడదామా అనేసి చూస్తున్నా. ఆయనకి నిద్రపోయే ముందు కొంచెం ఏదో ఒకటి తిని నిద్రపోవడం అనేది అలవాటు, అందుకని ఇదైతే కైమా తెప్పించాను చిన్న బాబుతోటి. కైమాతోటైతే కర్రీయే చేస్తున్నాను, కైమా ఉండలైతే చేయట్లేదండి. బట్ కైమా ఉండలే చేయాల్సింది, అది మిస్టేక్ జరిగింది. నే నాకు ఎక్కువ ఏదన్నా ఇష్టం ఉంది అంటే అది మటను. మటన్లో కైమా కూడా ఇష్టమే. ఉండలు అయితే మా అమ్మ బాగా చేస్తుంది. దీనికి కూడా మామూలుగా అయితే నేను ఉల్లిపాయ అది వేస్తాను. కొంతమంది అయితే మటన్ని ముందుగా ఉడకబెట్టేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేయించుకుని దాంట్లో అయితే వేసి ఫ్రై చేస్తారు. నేనైతే ఇది గ్రేవీ కర్రీయే చేస్తున్నానండి. ఇదైతే పప్పు పోసుకున్నాను, ఇది ఆమ్లెట్ వేసాను. ఆమ్లెట్ వేసాక మిగిలిపోయింది, నేను తినలేదు, అది మా రాముకు పెడదామని చెప్పేసి పక్కకు పెట్టా. దాంట్లో ఉప్పు కారాలు ఎక్కువ ఉంటాయి కదా, అందుకని వాడికి కొంచెం తగ్గించి పల్చగా అన్నంలో కలిపి పెడతా. ఇవి రాత్రిపూట తోమిచ్చి వెళ్ళింది మా దుర్గ. అంట్లు అన్నీ అయితే సదురుకోవాలి కదా, అది సదురుకుందాము అని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. రోజు ఉన్న ముగ్గురికి కూడా ఏదో ఒకటి అదని ఇదని కడిగి చేసి చేస్తాం కదా, దాంతో అయితే ఎక్కువ ఎక్కువ అంట్లు అయితే ఉండిపోతున్నాయి. ఇవి అయితే ప్రొద్దుటే అంట్లు సదురుకుంటా ఉన్నాను. చెప్పా కదండి, మ్యాక్సిమం వన్ డే vlog ఇది, ఇంచుమించుగా one one and half day అలాగా vlog అనమాట. నాకు వంటగదిలో ఉన్నప్పుడు వంట వేడికి అనేది బాడీ ఇంకా ఇచ్చింగ్ వస్తాం అనేది తగ్గలేదు, అందుకని నేను కంపల్సరీ హ్యాండ్ గ్లౌజెస్ అనేది వేసుకుంటున్నాను. దాంతో అప్పుడప్పుడు వీడియోస్లో గ్లౌజెస్ అయ్యి కనిపించినా ఏమైంది అనేసి కంగారు పడద్దు, కేవలం ఆ హీట్కి అవి ఆ ఇచ్చింగ్ అనేది ఎక్కువ అవుతుంది. జనరల్గా నాకు వచ్చిన ప్రాబ్లంకి ఇచ్చింగ్ ఉంటుందంట, దురద అనేది ఉంటుందంట. సో దాంతో అయితే ఆ గ్లౌజెస్ అనేది వేసుకుంటా. కాళ్ళకి సాక్సులు కూడా వేసుకుంటాను, ఎందుకంటే దాని లక్షణమే అలాగ కాళ్ళ మీద చేతుల మీద కొంచెం అలా రావడం అనేది ఉంటుందంట. ఇదైతే బాక్స్ అంతా కడిగింది, కడిగిందని అంతా అయితే సదురుకుంటా ఉన్నాను ప్రొద్దుటే. క్లిప్పింగ్ ఏమైందంటే ఇటు అటు అటు ఇటు మారిపోయిందండి అది. నాకు వంట చేసేటప్పుడు ఏవైనా దేవుడి పాటలు కానీ లేకపోతే డివోషనల్స్వి ఎక్కువ పెట్టుకుని వింటూ ఉంటాను వంటగదిలో కదా, మ్యాక్సిమం అలాగా వింటూ ఉంటాను. ఎవరు మాట్లాడిచ్చేవాళ్ళు ఉండరు. మా దుర్గ వచ్చి మాట్లాడినంతసేపు మాట్లాడి ఒక వన్ అవర్ వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత అట్లాగా నేను దేవుడి పాటలు అయితే పెట్టుకొని చేసుకుంటాను. నేను జనరల్గా ఏం చేస్తానంటే, అది పాత ఫోను, ఇప్పుడు వీడియోలు తీసే ఫోన్లో నేను ఏం సిమ్లు వేసుకోలేదు, అందుకని చెప్పేసి ఆ ఫోన్తో వీడియోస్ తీసుకుంటాను. ఈ ఫోన్ అయితే మామూలు సిమ్ వేసుకుని అది ఉంటుంది. ఇగోండి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అయితే నేను ముందుగా అయితే రెండు మూడు సార్లు మటన్ని కడిగేసుకుంటానండి. కైమాని కడిగేసేసుకుని చక్కగా జల్లి బుట్టకి వేసేసుకుని ఉంచుకుంటా, దాంట్లో నీరంతా లాగేస్తుంది. ఇలాగైతే వేసి ఒకసారి ఉల్లిపాయ కూడా బాగా దానికి పచ్చివాసన అనేది అల్లం వెల్లుల్లిపాయ పోయేదాకా ఉంచి వేసుకుంటా. మ్యాక్సిమం ఏంటంటే నేను పచ్చిమిరపకాయలు అనేది అవాయిడ్ చేసేసానండి. ఎందుకు బయట తెచ్చిన పచ్చిమిర్చి చాలా ఘాటు ఉంటున్నాయి. గార్డెన్లో నాకు పండినవి అయితే చాలా తక్కువ ఘాటు ఉంటున్నాయి.
అందుకని ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నా. ఈ కారం కూడా చాలా ఘాటుగా ఉంది. ఈ ఇయర్ అమ్మ వాళ్ళు కారం పంపించారు. అక్కడ రోకళ్ళ మిషన్ దగ్గర నుంచి నాన్నగారు కొనుక్కొచ్చారు. మరి ఏం జరిగిందో తెలీదు, తెచ్చారు. ఇగోండి పైనాపిల్ అయితే నేను ఇలా కట్ చేసేసి పెట్టుకుంటా. తనకి చెప్పా కదా, నైటు నిద్రపోయే ముందు కంపల్సరీ ఏదో ఒక ఫ్రూట్ కానీ ఏదైనా స్నాక్ కానీ తిని నిద్రపోతారు. ఎందుకంటే మనకి ఇప్పుడు మధ్యలో ఆకలి వేసినా నీరసం వచ్చినా ఇబ్బంది పడకోకుండా ఉండాలి అనేసి తిరిగి తిరిగి వస్తారండి. మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉంటారు పాపం. దాంతో నైట్ అయ్యేసరికి ఆ నీరసం మీదేమో లేచి తినలేరు. అందుకని కంపల్సరీ భోజనం చేసిన ఒక వన్ అవర్ మెలకువగా ఉండి ఇలా ఏయో ఒకటి తిని అయితే నిద్రపోతారన్న. మందులు అవి ఉంటాయి, కొంచెం ఆ మెడిసిన్ వేసేసుకుని అయితే నిద్రపోతారు. నేను ఇది ఇంచుమించు ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసాను. కైమానే కదా, త్వరగానే ఉడికిపోతుంది. పోసి చక్కగా అయితే దగ్గరికి రానిచ్చే వరకు అయితే ఉడకబెట్టుకుంటాను. కారం చూసారా ఎంత ఘాటు ఉందో, ఎంత ఎర్రగా ఉందో. ముందు కొంచెం ఉప్పు వేసాను కదా, ఉప్పు కూడా అయితే చూసి వేసుకుంటే సరిపడా అంత బాగుంటుంది. మనకి ఇప్పుడు బాగా వీక్గా ఉన్నాము అనుకున్నప్పుడు బోన్ సూప్ కానీ ఇలాగా మటన్ కీమా కానీ తింటే కొంచెం రికవరీ అవ్వడానికి అనేది ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకని అట్లా అయితే తెప్పించుకున్నాను. వీడియో ఎడిటింగ్కి టూ డేస్ పడుతుందండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేద్దాము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అట్లాగా అనేసి ట్రై చేస్తున్నాను కదా, దాంతో వీడియో ఎడిటింగ్కే టూ డేస్ పడుతుంది. వాయిస్ ఓవర్ కూడా ఒకరోజు ఆఫ్ ఇచ్చి ఇంకొక రోజు ఆఫ్ ఇచ్చి అలా అయితే వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ ఉంటా. ఒకరోజు ఎంత లాంగ్ వీడియో కంటెంట్ చెప్పాలి అంటే కూడా అవ్వటం లేదనమాట. వీడియో చేస్తూ ఉంటానా పగలు రాత్రి కూడా. నైట్ లెవెన్ థర్టీ వరకు కూడా మాకు వెహికల్స్ వెళ్తూనే ఉంటున్నాయి, డే టైం కూడా వెళ్తూనే ఉంటున్నాయి, ఏయో ఒకటి ఏయో ఒకటి. అందుకని చెప్పేసి మ్యాక్సిమం అయితే ఇంకా అలాగే జాగ్రత్తగా వాయిస్ పక్కన నాయిస్లు ఏమి లేకోకుండా అయితే చేసుకోవడానికే చూస్తున్నాను. ఇదిగోండి చక్కగా మార్నింగ్ బాక్స్ పెట్టేశాను. మెత్తల్లోనూ ఇది వండాను. అట్లాగే వచ్చేసి మెత్తల్లోనూ కూర ఒకరోజు వండాను, రెండు ఒక వ్లాగ్లో ఉంటే బాగుంటుంది అనేసి పెట్టాను అనమాట. ఇదైతే రెండో రోజు, అంటే ముందు రోజునేమో మెత్తల్లోనూ గోంగూర వండాను, రెండో రోజు కైమా వండాను. సో కైమా వండిన రోజు సాయంత్రం పూట ఇది. ఇక్కడైతే శనివారం, అంటే కైమా వండారు తింటారా అని అడగొద్దు. నేను కైమా అయితే గురువారం వండాను, మెత్తడిలో గోంగూర అయితే బుధవారం వండాను, అట్లా వండాను. ఇక్కడైతే గోధుమ పిండి తీసుకుంటున్నా.
శనివారం కదా, ప్రొద్దుటే శనివారం ఏడు శనివారాల స్వామికి పూజ చేశా. ఈ మధ్యకాలంలో శనివారం ఫాస్టింగ్ అనేది ఉండలేక ఉండట్లా, అందుకని కంపల్సరీ అయితే ఇవాళ ఉండాలి దశమి అనేసి ఉన్నాను. నాతో పాటు తను కూడా తింటారా అంటే తింటాను అన్నారు. భోజనం వద్దు అనేసి అన్నాను నేనే, తింటానన్నారు. అలా తీసుకుంటున్నా. నాకు ఈ మధ్యలో అసలు చపాతీ పూరి ఇలాంటివి చేయలేదండి, నేను తినట్లేదని చెప్పేసి మా హబ్బీ కూడా వదిలే ఇడ్లీ వేసే లేకపోతే అదే ఇదే అనేసి పాపం అయ్యే తినేసి కూర్చుంటున్నారు ఆయన కూడా. ఇంకా అందుకని కొంచెం పిండి కలపడం అనేది కంగారు కంగారు అయ్యింది. ఏదైనా చేసే పని మధ్యలో బ్రేక్ ఇచ్చాము అనుకోండి, ఇంకా దాంతో మనకి కంగారుగానే అనిపిస్తుంది కదా. అట్లాగా ఒక వన్ అవర్ అయితే నానబెట్టి ఇలాగా ఉండలు చేసుకున్నా. నాకు ఒక లెక్క ఉంటుంది అన్నమాట. ఆ లెక్క ప్రకారంగా అయితే ఇంత పిండి వేస్తే ఇన్ని చపాతీలు అవుతాయి, ఇన్ని పూరీలు అవుతాయి అని ఒక లెక్క ఉంటుంది. ఇది ఇవాళ ఆ లెక్క ప్రకారంగానే పిండి వేసాను. నేనైతే గ్యాస్ కట్టు మీద చేయనండి, మాకు పీట వేరే ఉంటుంది. చెయ్యక ఆ పీటను ఎక్కడో దాచి ఉంటాను. ఆ పీట కోసం కిచెన్ అంతా వెతికాను కానీ అది ఎక్కడ దాచానో చూడాలి. వెతికేదాకా అయితే పళ్ళెం మీద ఇలా తిరగేసి వేసుకున్నా. రీసెంట్గా కూడా విన్నాను, మన గ్యాస్ కట్టు మీద చపాతీలు అలాంటివి చేయకూడదు అనేసి. ఇంకెందుకులే, మనకి ఇప్పుడు తెలియనంతసేపు పట్టింపు ఉండదు, తెలిసిన తర్వాత కొంచెం అంత అరే ఇది ఇది చేయకోకుండా ఉంటే ఇట్లా జరగకుండా ఉండేదేమో ఇట్లాంటి ఫీలింగ్తో అయితే డెఫినెట్గా ఆడవాళ్ళు ఉంటామండి. నా అలాంటి వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ ఫీల్ అవుతూనే ఉంటారు. సో అందుకని చెప్పేసి అయితే నేను మ్యాక్సిమం మనకి ఏదన్నా తెలిసింది అంటే అది కొంచెం పాటించడానికే చూస్తా అవకాశాన్ని బట్టి. కూడా గ్యాస్ కట్టు మీద అయితే చేసుకోకూడదంట, చేసుకోకండి. అది ఏదో ఆధ్యాత్మిక పరంగా అయితే కరెక్ట్ కాదు, ఏదో ఒక ఇబ్బంది పడతాము అనేసి విన్న. పూర్తిగా అయితే వినలేదండి ఆ రోజు, అన్నా అన్ఫార్చునేట్లీ విన్నాను. దాంతో అయితే గుర్తుంది, ఓకే గట్టు మీద చేయకూడదు అనేసి అంతవరకు గుర్తుపెట్టుకున్నా. ఇలా అయితే ఐదు చేశాను. ఒక్కొక్కసారి మా హబ్బీ వచ్చేసి రెండే తింటారు, ఒక్కొక్కసారి మూడు తింటారు, ఒక్కొక్కసారి నాలుగు తింటారు. అందుకని ఫస్ట్ అయితే ఐదు చేసా. లెక్క ఈ మధ్యలో చేయక ఏమైందంటే అది ఉండలు అనేది పూరి ఉండలు అనేది ఆరు అయినాయి. ఒకటి తీసి పక్కన పెట్టి ఐదు అయితే కాల్చుకుందాం అనేసి అట్లా పెనం పెట్టుకున్నాను. మ్యాక్సిమం ఏంటంటే చపాతీని నేను అలాగ మడిచి దాంట్లో నెయ్యి వేసి ఆ నెయ్యి వేసి చక్కగా ఇలాగా ట్రయాంగిల్ లాగా వచ్చేలాగా చేసుకుంటానండి. ఇది మా అత్తగారు నాకు ఫస్ట్ పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు మా పెద్దత్తగారు ఇలాగ చేసి నేర్పారు. ఆవిడైతే ఈ అట్ల పెనం ఎంత ఉందో అంత పెద్ద పెద్ద చపాతీలు చేసేవారు ఆవిడ.
ఇక్కడ మా హబ్బీ అయితే అంత ఇంట్రెస్ట్ చూపించరు అలాంటివి. అందుకని మా పిల్లలు ఉన్నప్పుడు, మా మామగారు వీళ్ళందరూ ఉన్నప్పుడు అయితే ఇంకా దీని మీద ఇంకొంచెం పెద్ద సైజులో అయితే చేసేవాళ్ళం. ఒక్కొక్కళ్ళు పిల్లలు కదా, కొంచెం తినేవారు రెండు మూడు అలాగా. మా మామగారు రెండు తినేవారు, మా హబ్బీ కూడా పెద్ద పెద్దవి అయితే రెండే తినేవారు. ఇవి చిన్నయ్యే చేశానండి, ఎందుకంటే చెప్పా కదా చాలా రోజుల నుంచి చేయకపోయేసరికి క్వాంటిటీ ఎంత తీసుకుంటే ఏ సైజు వస్తుంది అనేది కూడా నేను మర్చిపోయా. డాక్టర్ అన్నారు గోధుమ పిండి కూడా ఎందుకో అవాయిడ్ చేయమన్నారు కొన్ని రోజులు, అందుకని అవాయిడ్ చేసేసరికి కంప్లీట్గా అయితే ఇలాగ హడావుడి అయిపోయింది. నేనైతే కొంచెం ఇలాగా వచ్చే వరకు ఉంచుతా. చాలామంది అయితే బాగా నల్లగా మార్చేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. ఇది మార్నింగ్ పప్పు ఆకుకూర వేసాను, శనివారం కదా, పెసరపప్పు ఆకుకూర వేసా. దాంతో పెసరపప్పు ఆకుకూర అనేది ఉంటే కొంచెం ఎచ్చబెట్టు తింటాను కర్రీ అనేసి అన్నారు, అందుకని వేస్తున్నా. ఇప్పుడు మనం పప్పు ఆకుకూర వండినప్పుడు వేరుగా ఉంటుందండి, వండిన దాన్ని వెచ్చబెట్టేటప్పుడు జాగ్రత్తగా అనేది దగ్గర ఉండి తిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే అడుగు అడుగు పట్టేసుకుని కొంచెం మాడు వాసనలాగా వచ్చేస్తుంది, అప్పుడు తినలేము మనము. టేస్ట్ కూడా ఏదోలాగా మారిపోద్ది, కొంచెం అదొక కండరలాగా. ఇదిగోండి ఇలా అయితే చపాతీలు కాల్చేసుకున్నాను, కర్రీ అయితే కట్టేసి పక్కకి దింపేసుకున్నాను. చాలా రోజుల తర్వాత అయితే చపాతీలు చేశానండి. ఇది food వ్లాగేనండి ఓవరాల్గా అయితే టూ డేస్ food vlog. ఇలాగ కంటెంట్ నచ్చిందా? నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా సజెస్ట్ చేయండి నచ్చింది అనుకుంటే. ఇంకా ఇలాగ vlogsలో నా లోటుపాట్లు ఏమన్నా ఉన్నా కూడా సజెషన్స్ అనేది ఇవ్వండి, నేనైతే మంచిగా చేయటానికే చూస్తా. మ్యాక్సిమం నేను కంటెంట్ ఉన్నవే అప్లోడ్ చేయడానికి చూస్తానండి. ఇది ఇంతటితో ముగిస్తున్నాను.